ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే ఫిబ్రవరి ఐదవ తేదీ అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఐదవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, జీవిత భాగస్వామి వల్ల మీకు ఏం జరగబోతుంది, ఆ విషయాలు తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే. అయితే ఈ వివరాలు ఇప్పుడు మనం వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం కేరళ తాంత్రిక్ గురువు గారు నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Simha rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అలంకార ప్రియత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. నాయకత్వ లక్షణాలు కూడా వీరిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. ఏ పనైనా సరే వీరు మొదలు పెట్టారంటే ఒకటికి నాలుగు సార్లు ఆలోచిస్తారు. అలాగే పట్టుదల, కార్య సాధన లక్షణాలు కూడా వీరికి ఉంటాయి. జీవితంలో సమస్యలు ఎక్కువగా వస్తాయి. అయినప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ యొక్క Simha rasi వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఐదవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు చూస్తే కనుక మీ యొక్క లైఫ్ పార్ట్నర్ వల్ల మీ యొక్క జీవితంలో ఊహించని ఒక మార్పు జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క కుటుంబ జీవితానికి సంబంధించిన అంశం కావచ్చు, లేదా మీ యొక్క వృత్తిపరమైన జీవితాల్లో వారు మీకు ఇచ్చేటటువంటి సలహా వల్ల కావచ్చు, ఒకవేళ మీరు కనుక వ్యాపారస్తులైతే మీ యొక్క వ్యాపారం గురించి వారు మీకు ఇచ్చేటటువంటి ఒక సజెషన్ విషయంలో కావచ్చు, ఏదైనా సరే మీ యొక్క లైఫ్ పార్ట్నర్ వల్ల మాత్రం ఊహించని ఒక కీలకమైన మార్పు మీ యొక్క లైఫ్లో ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తుంది. అలాగే షాకింగ్ విషయాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే వారి వల్ల మీకు చాలా పెద్ద మేలు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఊహించని విధంగా ఆకస్మిక ధనలాభం రావచ్చు, లేదా ఊహించని విధంగా కొన్ని కీలకమైన మార్పులు వస్తాయి. ఆ మార్పులు కూడా మీకు సానుకూల ఫలితాలను ఇస్తాయి. ఈ విధంగా ఏదో ఒక రకంగా మీరు స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, మీ యొక్క లైఫ్ పార్ట్నర్ వల్ల మాత్రం ఊహించని ఒక అద్భుతం మీ యొక్క లైఫ్లో ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తుందని చెప్పుకోవాలి. అలాగే Simha rasi వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో పని ఒత్తిడి కాస్త ఎక్కువగా ఉంటుంది. పని ఒత్తిడి నుండి మీరు బయటపడటానికి ఖచ్చితంగా మీరు యోగా, వ్యాయామం లాంటివి చేసుకోవటం చాలా ఉత్తమం. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితానికి సంబంధించి ఒక కీలకమైన నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. అలాగే ఈ యొక్క Simha rasi వ్యక్తులు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితంలో కూడా కీలకమైన మార్పులైతే మీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి. భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి మాత్రం మీ యొక్క భాగస్వాములతో చిన్న గొడవ కాస్త పెద్దగా మారే ప్రమాదం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోండి. అలాగే Simha rasi వారు ఎవరైతే నూతనంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు ఉన్నారో వారు మాత్రం ఒక మంచి అవకాశానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ నైతే రిసీవ్ చేసుకుంటారు. అలాగే ఈ యొక్క Simha rasi వారు ఎవరైతే మీ యొక్క లైఫ్ లో చాలా కాలం నుండి ఒక వ్యక్తిని కలుసుకోవాలి అనుకుంటున్నారో ఆ వ్యక్తిని కలుసుకునే ఒక మంచి అవకాశం అయితే మీ ముందుకు వచ్చే సూచన కనిపిస్తుంది. చాలా కాలం క్రితం విడిపోయినటువంటి ఒక బంధం తిరిగి పునరుద్ధరించుకునే ఒక సదవకాశాన్ని భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. ఈ విధంగా కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు మీకు గడవబోతుంది. కానీ ముఖ్యంగా మీ యొక్క లైఫ్లో ఊహించని కీలకమైన పరిణామం మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల, మీరు స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, మీ యొక్క లైఫ్ పార్ట్నర్ వల్ల మీ యొక్క జీవితంలో ఒక పెద్ద అద్భుతం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. అలాగే మీకు తోచినంతలో దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.